మంచిర్యాల జిల్లాలో కొంతమంది జర్నలిస్టుల పేరుతో అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారని ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో అక్రమ వసూళ్లకు పాల్పడిన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటామని మంచిర్యాల డీసీపీ భాస్కర్ తెలిపారు. ఈ రోజు మంచిర్యాల డీసీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ జిల్లాల్లో విలేకరుల పేరు చెప్పి విద్యా సంస్థలు, ఇతర సంస్థలకు ఫోన్లు చేసి అక్రమ వసూళ్లకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. ఇప్పటికే జిల్లాల్లో నకిలీ విలేకరులపై పలు కేసులు నమోదు చేశామన్నారు. ఇక ముందు ఎవరైనా నకిలీ విలేకరులు బెదిరింపులకు పాల్పడితే పోలీసులకు ఫిర్యాదు చేయాలని తెలిపారు. జర్నలిస్టులు కాని వాళ్లు ద్విచక్ర వాహనాలపై మరియు కార్లపై ప్రెస్ స్టిక్కర్ వేసుకుని తిరిగినట్లయితే మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం కఠిన చర్యలు చేపడతామన్నారు. అనర్హులు వాహనాలపై ప్రెస్ స్టిక్కర్ వేసుకున్నట్లయితే తొలగించాలన్నారు. ఒకవేళ పోలీస్ తనిఖీలలో అటువంటి బండి దొరికితే కఠిన చర్యలు తీసుకోబడతాయన్నారు.
విలేకరులు విలేకరులమని చెప్పుకుంటూ ప్రజల్ని ఇబ్బందులు గురి చేస్తున్నారనే సమాచారం ఉంది. దీనిలో భాగంగా మంచిర్యాల పట్టణంలో ఒక కేసు నమోదు చేసినాము. ఈరోజు వచ్చిన ఫిర్యాదు మేరకు జన్నారం పోలీస్ స్టేషన్లో కూడా ఒక కేసు నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా విలేకరులు అనేవాళ్ళు ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ కానీ సమాజానికి, ప్రజలకు, ప్రభుత్వానికి, ప్రభుత్వ వ్యవస్థలకు వార్తలను చేరవేస్తూ అవగాహన కల్పించే వాళ్ళు చాలా గౌరవప్రదమైన వృత్తి. దీంట్లో గత 20-30 సంవత్సరాల నుంచి పనిచేసే సీనియర్ పాత్రికేయులు ఉన్నారు. జర్నలిజం లాంటి ఉన్నత చదువులు చదివి కూడా వాళ్ళు సమాజ సేవలో వృత్తిలో భాగంగా వచ్చిన వాళ్ళు ఉన్నారు. కానీ కొంతమంది ఇటీవల కాలంలో ఇతరత్ర పేర్లు పెట్టుకొని విలేకరులు కాకపోయినా విలేకరులమని చెప్తూ సొంత డబ్బుల ఆదాయం మార్గంగా ప్రజల్ని పీడించడం కోసం, ప్రజల్ని భయపెట్టియడం కోసం ఇతర వ్యాపార సంస్థల దగ్గర కూడా పోతున్నట్టు తెలిసింది. అట్లాంటి వారిపైన కఠినమైన చర్య తీసుకుంటాం. ఎక్స్టార్షన్ కేసులు కూడా నమోదు చేసి అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా వెహికల్స్ పై కూడా ప్రెస్ అని రాసుకుంటున్నారు. ప్రెస్కు సంబంధం లేని వాళ్ళు ప్రెస్ అని రాసుకుంటున్నారు. కాబట్టి స్పెషల్ డ్రైవ్ కంటిన్యూ చేస్తున్నాము. ఎవరైతే నిజమైన విలేకరులు ఉంటారో వాళ్లకు వెసులుబాటు కల్పిస్తాము. ఎవరైతే ప్రెస్ కాకుండా ప్రెస్ అని ఉంటారో వాళ్ళపైన క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా విలేకరు కాని వ్యక్తి ప్రెస్ అని పెట్టుకొని తిరిగినట్లయితే ఖచ్చితంగా వాళ్ళపైన క్రిమినల్ చర్యలు ఉంటాయి. కాబట్టి ఇప్పటికైనా అలాంటి ఉద్దేశాన్ని, అలాంటి పనులను మానుకొని చక్కగా ఉండాలని కోరుతున్నాము. ఈ రోజు నుంచి స్పెషల్ డ్రైవ్ స్టార్ట్ అవుతుంది. దాని ప్రకారము క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.